నమస్తే అండి. ఈరోజు ఒక్కసారి ఆ టీనేజ్ లవ్ అనే దాని మీద మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఈరోజు జరుగుతున్నటువంటి ఆ పేరెంట్స్ గుండె కోతను ఒక్కసారి ఆ గుండె విప్పి చూద్దామా? పిల్లల్ని పేరెంట్స్ ఎంత ప్రేమగా పెంచుతారో. ఎందుకంటే ప్రతి పేరెంట్ కూడా వాళ్ళ పిల్లల మీద వాళ్ళ కోసమే వాళ్ళు సంపాదిస్తారు, వాళ్ళ కోసమే వాళ్ళు బ్రతుకుతారు. వీళ్ళు చదువుకు మంచి మార్కులు వస్తే సంతోషపడేది వాళ్ళే, వీళ్ళు నవ్వితే సంతోషపడేది వాళ్ళే, ఆఖరి వీళ్ళు అల్లరి చేసినా సంతోషపడేది వాళ్ళే. పేరెంట్స్ వీళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కటి ఎవరు అడిగారని చెప్పేసేసి పేరెంట్స్ మీకు అన్నీ సమకూరుస్తున్నారు. ఒక్కసారి మిమ్మల్ని నేను, ఎందుకంటే పేరెంట్స్ చెప్పకుండా పెళ్ళిళ్ళు చేసుకుంటున్న పిల్లల్ని నేను అడుగుతున్నానమ్మా, మేము మీరు అడిగారని చెప్పేసేసి అమ్మ జోలపాడిందా? మీరు అడిగారని చెప్పేసేసి అమ్మ అన్నం పెట్టిందా? మీరు అడిగారని చెప్పేసేసి మీరు చేసిన అన్నీ మలమూత్రాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ శుభ్రం చేసేసి మిమ్మల్ని అలంకరించి అది యశోదమ్మల్లాగా ఎంత ఎంత ముచ్చటపడిపోతారమ్మా తల్లులు. అలాగే తండ్రిని చూద్దాం ఒక్కసారి. తల్లి నవమాసాలు మోస్తే ఆ తండ్రి జీవితాంతం కూడా మోస్తాడు. ఇందులో ఏ విధమైనటువంటి సందేహం కూడా లేదు. వాళ్ళు వీళ్ళ కోసం ఇంత కష్టపడుతూ వీళ్ళ ఇష్టం ఏమిటో అమ్మ అయ్యో ఇది మా అబ్బాయికి ఇష్టం, మా అమ్మాయికి ఇష్టం అని చెప్పేసేసి చాలా సంబరపడిపోతూ వాళ్ళు వచ్చేటప్పటికి అన్నీ రెడీ చేసి పెడుతుంది. మరి వాళ్ళకి మా అబ్బాయికి ఈ డ్రెస్ ఇష్టం, మా ఇవన్నీ మీకు ఏది కావాలో అది వాళ్ళ కోరికలన్నీ చంపేసుకొని మీకోసం రెక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు ఏదైతే పొందలేదో ఆ సౌకర్యాలన్నీ మీరు పొందాలని చెప్పేసేసి ఇంత చేసి మిమ్మల్ని పెద్ద చేస్తే కాస్త వయసు రాగానే ఏం చేస్తున్నారండి? పోనీ ఆ వయసు ఎప్పుడు కూడా ప్రతిదానికి ఒకటి. ఈరోజు పెళ్ళి అనేది ఏంటంటే మరీ వాళ్ళు పదహారు పదిహేడు ఏళ్ళకి చేసుకునే పరిస్థితులు కావు. ఒకప్పుడు ఎప్పుడో కాస్త పద్దెనిమిది ఏళ్ళు అలా చేసేవాళ్ళు. ఇవాళ ఒక ఇరవై ఏళ్ళు దాటిన తర్వాత ఆ పెళ్ళి ఆలోచన అనేది రావాలి. ఎందుకంటే కాస్త వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది. అప్పుడు మనం ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకునే పరిస్థితి అప్పుడు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా కొనుక్కోవాలంటేనే చాలాసేపు ఆలోచిస్తాం. ఒక జీవిత భాగస్వామిని ఎన్నుకుంటున్నప్పుడు జీవితం అంతా కలిసి ఉండాలి కాబట్టి అది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం. మరి తల్లిదండ్రులకి నువ్వు నీకు నీకు కావాల్సింది ఏమిటో నువ్వు అడగకుండానే అన్నీ సమకూర్చి పెట్టినప్పుడు నీ జీవితానికి సంబంధించిన విషయంలో వాళ్ళు తప్పు చేస్తారా? మీరు ఒక్కసారి ఆలోచించండి. అసలు ప్రేమ ఎక్కడుందంటారు? అమ్మాయిలు అబ్బాయిలు నేను ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని. ఇప్పుడు పదిహేను పదహారు ఏళ్ళు వచ్చిన దగ్గర నుంచి కూడా, ఇంతకుముందంటే కాస్త పెద్ద, ఇప్పుడు పదిహేను పదహారు ఏళ్ళు కూడా అక్కర్లేదండి. ఇప్పుడు ఏదో నా చిన్న బుడ్డ బుడ్డోడు వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఫోన్లు చూసి అది చూసేసేసి ఏమిటో ప్రేమ, మనకు ఒక పార్ట్నర్ కావాలి, మనకు ఒక ఏదో బాయ్ ఫ్రెండ్ కావాలి, నాకు గర్ల్ ఫ్రెండ్ కావాలి, లేకపోతే నామోషి అని చెప్పేసేసి ఈ ముచ్చట్లో పడిపోతున్నారు. నేను ఒకటే అడుగుతానండి మిమ్మల్ని అందరినీ కూడా, ఒక్కసారి అమ్మ కళ్ళల్లోకి నాన్న కళ్ళల్లోకి ఒక్కసారి సూటిగా చూడండి రా, ప్రేమ అంటే ఏమిటో తెలుస్తుంది మీకు. రియల్ లవ్ అంటే ఏమిటో అక్కడే తెలుస్తుంది అసలు. మీరు అది అది చూడరు. మీరు మీరు అనుకుంటారు కదా ఈ టీనేజ్కి వచ్చిన దగ్గర నుంచి అయ్యి పిచ్చోళ్ళండి, వీళ్ళకి ఏం తెలియదు అసలు, వీళ్ళకేం తెలుసు ముసలాళ్ళు, వీళ్ళ ప్రేమదం వీళ్ళకేం తెలుసు అసలు, లైఫ్ని ఎంజాయ్ చేయడం అంటే ఏం తెలుసు, అబ్బో ఒక ఒక గర్ల్ ఫ్రెండ్, ఒక బాయ్ ఫ్రెండ్, ఓ మంచి బండి, ఓ సెల్ ఫోను, అందులో జోమండిపోతుంటే అందులో ఉన్న హాయ్ వీళ్ళకి ఎక్కడ తెలుసు అని ఒక పిచ్చి పనులు ఈరోజు చేస్తున్నారండి. నేను ఒక విధంగా చెప్పనా ఆవేదనతో ఈరోజు చెప్తున్నాను. ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు బట్టి, ఆ పేరెంట్స్ని పడుతున్న ఆవేదన బట్టి నేను నిజంగా ఈరోజు ఇది చేయాల్సిన అవసరం వచ్చింది నాకు. ఎందుకంటే రీసెంట్గానే మనకి నేను పేర్లు ఏమి చెప్పను జరుగుతూ ఉన్నాయండి. చాలా మంచి పిల్లలు, చాలా బ్రహ్మాండంగా చదివే పిల్లలు, వాళ్ళు కూడా మరి ఎప్పుడో ఏదో కాస్త నేను మేజర్ అయిపోయానని చెప్పేసేసి ఓ పద్దెనిమిది ఏళ్ళు అయ్యేటప్పటికి నేను చాలా పెద్ద చాలా పెద్దవాళ్ళు అయిపోయామని చెప్పేసేసి ఏదో ఈ కాలేజీలు ఎందుకు ఇది ఎందుకు మనకి శుభ్రంగా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పేసేసి ఎవరో ఒకడిని ఇవాళ ఆ మాయలో పడిపోతున్నారు కదా. రేపు జీవితం ఏమిటి అసలు నాకు అర్థం కావట్లేదు, ఎంత ఆలోచించాలి. లేదా ఇంకోటి కూడా చెప్తున్నాను, అంటే మీరు అనుకోవచ్చు మేడం ఏమిటి ఒక జీవితం అంతా కలిసి ఉండవాళ్ళు కలిసి ఉండాల్సినటువంటి భాగస్వామిని ఎన్నుకోవడంలో ప్రేమ వద్దు ఏమొద్దు అంటున్నారు, పెద్దవాళ్ళు చూసింది చేసుకోవాలనుకుంటున్నారు, ఇది ఎక్కడ ఇదండి కొంచెం మీ డౌట్ వస్తుంది. నేను మీకు ఒక విషయం చెప్తున్నానండి. మీలో ఒక సెటిల్, మీరు చక్కగా చదువుకున్న తర్వాత, మీరు లైఫ్లో చక్కగా సెటిల్ అయిపోయిన తర్వాత, అలా అని చెప్పేసి నేను ఇంకోటి కూడా చెప్తున్నానండి, మీకు ఇది ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు. నేను తల్లిదండ్రులు కూడా చెప్తున్నానండి, ఇరవై ఏళ్ళు దాటిన దగ్గర నుంచి పిల్లలు చక్కగా పెళ్లి చేసేసేయండి, ఈ పక్క పక్క కూడా పట్టకుండా ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఇక్కడ మీకు చక్కగా చదువుకొని మంచి స్థితిని చేరుకొని మంచి ఉద్యోగం సంపాదించుకొని మీ అభిరుచులు తగ్గట్టుగా మీ ఆశయాలకు తగ్గట్టుగా ఓ మంచి వ్యక్తిని మీరు ఒకవేళ మీకు ఎక్కడన్నా చాలా తారసపడితే మీరు పేరెంట్స్తో చెప్పండి, చాలా మంచి. ఇప్పుడు ఎందుకంటే మీ మీరు మీ కోరికలను ఎప్పుడు పేరెంట్ తీర్చడానికి ఎప్పుడు కూడా వెనకాడరు. అది మంచి కోరిక కావాలి, అంతేగాని నేను బురదగుండలోకి వెళ్ళిపోతాను అంటే పేరెంట్ ఎవరు ఒప్పుకోరు. మీరు ఇలాగా ఇది ఇంత మంచి లక్షణాలు ఉన్న వ్యక్తిని, నా జీవితంలో సరిపోయే వ్యక్తిని నేను చేసుకున్నాను, నేను చేసుకుంటున్నాను, నేను చేసుకోను అసలు మీరు చేయాలి. ఎందుకంటే ప్రతి పేరెంట్ కూడా ఒక గౌను వేసి ముచ్చటపడే తల్లి, ఒక షర్టు నిక్కర్ వేసి ముచ్చటపడే తల్లి, వాళ్ళ మార్కులు వస్తే సంబరపడిపోయే తల్లి, వాళ్ళలో ప్రతిసారి పూలజడ వేస్తే ముచ్చటపడిపోయే తల్లి, ఆ ఆ తల్లికి రేపు ఎన్ని కళలు ఉంటాయండి. మీరు ఒకటి ఒక స్టేజ్ ఒక స్థితి వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రతి పేరెంట్స్ కూడా ఒకటే, మా అమ్మాయి కోసం ఇది, మా అబ్బాయి కోసం ఇది, మా అమ్మాయి పెళ్ళి ఇలా చేసుకోవాలి, మా అబ్బాయి పెళ్ళి ఇలా చేసుకోవాలి, అందరి బంధుమిత్రుల సమక్షంలో చాలా గర్వంగా నేను ఆ రోజు నేను తండ్రిగా నేను నేను కూర్చోవాలి, తల్లిగా నేను కూర్చోవాలి. ఆ సంతోషాన్ని మీరు ఎందుకు దూరం చేస్తున్నారమ్మా? నేను నేను అదే అడుగుతున్నాను మిమ్మల్ని. మీరు మీరు మంచి వాళ్ళని, మీరు మీరు మీ సెలక్షన్ చాలా బాగుంటే అటువైపు ఇటువైపు కూడా పేరెంట్స్ని మీరు ఒప్పించండి. వాళ్ళు కూడా ఎందుకు అభ్యంతర పడతారమ్మా? మీరు మీరు చక్కగా మీరు మీరు మంచి వ్యక్తులు మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏ తల్లిదండ్రులు నాకు తెలిసి ఎవరు కూడా వాళ్ళు వద్దని చెప్పరు. వాళ్ళు ఒప్పించుకొని వాళ్ళ సమక్షంలో బ్రహ్మాండంగా మీరు పెళ్లి చేసుకొని ఆ సంతోషాన్ని వాళ్ళకి ఎందుకు మిగల్చడం లేదండి? ఇంతకాలం పెంచిన పేరెంట్స్ని వాళ్ళ గుండె నిండా తూట్లు తూట్లు పొడిచి ఆ రక్తం కారిపోతూ ఉంటే మీ మీరు పొందే సంతోషం ఏమిటో ఒకసారి చెప్పండి. ఒక ఎవరో ఒక అబ్బాయి ఒక అయోగ్యురాల్ని సెలెక్ట్ చేసుకున్నాడు అనుకోండి, ఒక అమ్మాయి ఒక అయోగ్యుని సెలెక్ట్ చేసుకుంది అనుకోండి, అది ఏ పేరెంట్ ఎలా జీర్ణించుకుంటారు? అలా ఎక్కడైనా జీర్ణించుకునే సందర్భాలు ఉన్నాయా? మీరు మీరు ఎందుకు ఆలోచించట్లేదు? ఒకసారి వాళ్ళ స్థానంలో మీరు నిలబడి వాడు జీవితాంతం కుమిలి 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 పోవడానికే మీరు చేసే పని. ఏం కోరుకున్నారండి పిల్లల నుంచి? ఏ పేరెంట్ ఏం కోరుకుంటున్నారు? ఈరోజు ఎవరు కూడా మీ ఉద్యోగాలు మీరు చూసుకుంటున్నారు, వాళ్ళ చివరిలో ఏదో బో ముద్ద పెడతారనేది కూడా ఆ దాని నుంచి కూడా బయటకు వచ్చి వాళ్ళు అది కూడా కోరుకోవడం లేదు. వాళ్ళు కోరుకునేది మీ సంతోషాన్ని కోరుకుంటున్నారు. మిమ్మల్ని అందంగా మిమ్మల్ని మిమ్మల్ని మీరు ఆనందంగా మేము అందంగా చక్కగా ఒక మీ జీవిత భాగస్వామిని ఇచ్చి అందరి సమక్షంలో అందరి ఆశీర్వాదాక్షతల నడుమున వాళ్ళని మిమ్మల్ని సాగనంపాలని చెప్పేసేసి వాళ్ళు కోరుకుంటున్నారు. అంతకంటే వాళ్ళు ఏం కోరుకుంటున్నారండి? మీకోసం అంత ఖర్చు పెట్టి మీకోసం అంత అన్నీ అమర్చి పెట్టేసేసి వాళ్ళు ఏం కోరుకోవడం లేదే. వాళ్ళు ఎలా సమాజంలో తలెత్తుకుంటారు మీరు ఒకసారి ఆలోచించండి. అంటే మీరు ఇక్కడ నేను కులాలకో మతాలకో వీటి వేటికో నేను అవి నేను చెప్పట్లేదు. ఏ కులం వాళ్ళని ఆ కులం చేసుకుని ఏ మతం, అక్కడ ఒక మంచి మనిషి సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. నేను కుల మతాలను కూడా ఇక్కడ నేను చెప్పను నేను, ఎందుకంటే మంచి మానవత్వం, అదేవిధంగా ఏంటంటే జీవితాంతం కూడా కాపాడగలడా, నాతో కలిసి ఉండగలదా, ఈ విధమైనటువంటి అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు పేరెంట్స్ ఎందుకు ఒప్పుకోరండి? ఒకవేళ వాళ్ళు ఏదన్నా ఫస్ట్లో కొద్దిగా సందేహపడినప్పటికీ కూడా ఒప్పుకొని పేరెంట్స్ ఎవరు ఉండరు. మీరు వేచి చూడాలి అప్పటి వరకు. మీ ఇరువురిని మీరు మీరు ఒప్పించుకునే విధంగా మీరు ఉండాలి. అంతేకాని ఇవాళ చేస్తున్నది ఏమిటో తెలియదు. వాడు ఎవడో నట్లు తిప్పుతూ ఉంటాడు, ఇంకోడు ఎవరో ఏదో పెట్రోల్ కొడుతూ ఉంటాడు. అంటే నేను ఇక్కడ నేను నేను ఎవరిని కూడా నేను ఇన్సల్ట్ చేయడం లేదమ్మా నేను. ఎందుకంటే ఇప్పుడు మీరు అన్ని మె మెకానిక్ అందరూ కూడా మంచి మనుషులే, కాదని నేను చెప్పడం లేదు. కానీ ఇప్పుడు ఒక పేరెంట్ ఒక అమ్మాయిని చాలా బ్రహ్మాండంగా చదివించేసి ఏం కోరుకుంటాడు? అవతల వాళ్ళు ఏ నేర ప్రవృత్తి ఉండకూడదు, చాలా మంచి మానవత్వంతో వెలసెల్లాలి అని చెప్పేసేసి కోరుకుంటాడు తప్పితే, అంటే ఇప్పుడు నేను ఇందాక అన్న మాటని మీకు కొంతమంది మేము నట్టు తిప్పుకునే వాళ్ళు మనుషులం కాదా మేము ఇది అని మీరు అనొచ్చు. నేను అలా అంటలేదమ్మా నేను. ఎందుకంటే కష్టపడే ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఇష్టమే నాకు. కాకపోతే ఏం జరుగుతుందంటే పేరెంట్కి ఇప్పుడు చూడండి, బాగా చదువుకున్నప్పుడు కాస్త అంతవరకు అంత మాత్రం చదువుకున్న వాళ్ళు కావాలి అని చెప్పేసి వాళ్ళు చూసుకుంటారు. అలాగే శ్రమపడే వాళ్ళు కూడా బాగా కాయ కష్టం చేసుకున్న వాళ్ళకి అదే స్థాయిలో వాళ్ళు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. నేను పడుతున్న ఒక మేడంగా ముప్పై సంవత్సరాలు పిల్లలతో మమేకమై పిల్లల ఆలోచన విధానాన్ని పుక్కిట పెట్టుకొని, ఎందుకంటే వాళ్ళ మనస్తత్వాలు వాళ్ళ సైకాలజీ అన్నీ తెలిసిన దానిగా ఈరోజు నేను చెప్తూ ఉన్నానండి. ఎక్కడా దయచేసి తప్పటడుగులు వేయకండి. తప్పటడుగు వేస్తే మళ్ళీ మనం దాన్ని సరిచేసుకునే అవకాశం రాదు. ఇవ్వాలండి ఉద్యోగానికి పోతున్నారు, ఏంటో లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అట, ఇంకేంటేంటోనట, మరి ఏమిటో తెలియదు, పెళ్ళి లేదు, నా ఏమీ లేదు, ఎందుకు కలిసి ఉంటారో తెలియదు. ఇక్కడ నేను మళ్ళీ చెప్తున్నానండి, మీరు చాలా ఫ్రెష్ మైండ్తో ఉండి మీరు మీరు ఎవరు దూరంగా ఎవరితో మాట్లాడొద్దని నేను చెప్పను. కానీ ఏంటంటే ఈ వికారాలన్నీ మనసులో పెట్టుకొని పెళ్ళి మనకి ఎందుకు మనం కలిసి ఉందాము, ఇలాంటివి ఇలాంటి విష పనులు వద్దమ్మా. ఎందుకంటే పే పిల్లల్ని కని ఊరికే పెరుగుతారా మీరు? మీరు ఒకసారి అలా అమ్మ తొమ్మిది నెలలు మోస్తుంది, నాన్న కష్టపడి కంటుంది, ఆ తర్వాత ఎన్ని చేస్తే పెరుగుతారమ్మా? ఈ ఇంత పెరిగిన పిల్లలు వాళ్ళ వాళ్ళకి కాస్త కొద్దిగంత ఆ పిడికెడు ఆ గుండెకి కొంచెం సాంత్వన కలిగించండి అమ్మా, కాస్త సంతోషాన్ని కొంచెం పొలవండి. అంతకంటే ఏమి వాళ్ళు కోరుకోవడం లేదు, నేను కోరుకోవడం లేదు. కొంచెం మీ అందరి ఆలోచన విధానాన్ని మీరు చదువుకుంటున్నారంటే దానికి తగ్గట్టుగా ఆ మానసిక వికాసం కూడా కలిగే విధంగా మీరు ఆలోచిస్తారు అని చెప్పేసేసి మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ అందరినీ ఆశీర్వదించాల్సినటువంటి ఈ నోటితోటి మిమ్మల్ని అందరినీ కూడా నేను అభ్యర్థిస్తూ ఉన్నాను.